Hi viewers, దండం పెట్టి మరి చెప్పాలని ఉంది, బట్ చెప్పను. దండం పెట్టి చెప్పను, మామూలుగా చెప్తా. ఒరే మీ అత్యాసం తగలయ్యా, ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పాలరా నాయన. ఈ కోస్టా యాప్ ఏదైతే ఉందో సిద్దిపేటలో స్కామ్ బయటపడింది అనగానే, మూడు రోజులు బట్టి ఆ యాప్ ఓపెన్ అవ్వట్లేదు అనగానే, ఇందాక న్యూస్ రాగానే నేను చెక్ చేసా ఏంటి కోస్టా యాప్ అని. ఒరే సామె, ఈ నిజంగా దిక్కుమలని యూట్యూబ్ వాళ్ళని కొట్టినా తప్పలేదురా బాబు. అసలు దిక్కుమలని యూట్యూబర్లు కొంతమంది ఈ పనికి మళ్ళీ యాప్స్ని ప్రమోట్ చేస్తూ దీనికి సంబంధించి అలా డబ్బులు సంపాదించి అట్లా డబ్బులు సంపాదించే చిత్తమని చెత్త వీడియోలు మొత్తం అప్లోడ్ చేస్తూ పోతే దానికి తెలియకుండా మూర్ఖులు అమాయకులు చూసేసి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసేసి మొత్తం సర్వనాశనం. నార్త్ ఇండియాలో ఆల్రెడీ నవంబర్, అక్టోబర్, సెప్టెంబర్ ఆ మూమెంట్లోనే ఈ కోస్టా యాప్లో ఫ్రాడ్ జరిగింది, స్కామ్ జరిగిందని బోల్డ్ మంది వీడియోలు ఇచ్చేశారు. అగైన్ మరలా కొంచెం గ్యాప్ తీసుకున్నారో లేదన్నప్పుడు అప్పట్లోనే ఆల్రెడీ సిద్దిపేటకు వచ్చారో మనకు తెలియదు. సిద్దిపేటలో చేర్యాల ఏరియాలో అక్షరాల ఆరు వేల మంది ఒక్కొక్కళ్ళు అరవై తొమ్మిది వేలు కట్టారట. ఎందుకు ఏంటంటే తొంభై తొమ్మిది వేలు కట్టాలి, కానీ ఆఫర్లో భాగంగా అరవై తొమ్మిది వేలు కడితే చాలన్నారు, కట్టాం. ఏం ఆఫర్ రా అంటే ఆ యాప్లో పండ్లు కూరగాయలు రకరకాలు ఉంటాయి, అవి కొనాలి, కొంటే మన డబ్బులు వస్తాయి. ఒరే మీ మూర్ఖుల్ని దగలయ్యా, ఎంత పిచ్చగున్నారు ఏంట్రా నాయన, ఎన్నిసార్లు చెప్పాలరా బాబో. ఎవడు మీకు ఏది ఉచితంగా ఎవడు ఎవడు వాడి జేబులో రూపాయి మీకు ఎవడు. అండ్ మోరో మీకు ఆల్రెడీ అన్ని బయట దొరుకుతూ ఉంటే మళ్ళీ ఆ యాప్లో కొనుక్కునేది ఏంటి, తీసుకునేది ఏంటి? సరే ఈ యాప్లో కొనుక్కుంటున్నావు, అఫీషియల్ ఛానల్స్లో ప్రమోట్ చేశారా, అఫీషియల్గా బయట హోర్డింగ్లు ఉన్నాయా? ఏం లేవు. ఓన్లీ మౌత్ పబ్లిసిటీ అండ్ సొల్లు కబుర్ల బ్యాచ్, ఈ పనికి మాలిన యూట్యూబర్ల బ్యాచ్, పనికి మాలిన చెత్త చెదరం ప్రమోషన్ చేసే చెత్త డాష్ గల బ్యాచ్, వీళ్ళంతా కలగలిపి దాన్ని మీ దగ్గర పట్టుకొస్తే మీరెట్ట నమ్మారు, మీరెట్ట డబ్బులు పెట్టారా నాయన? ఎన్నిసార్లు చెప్పినా సరే ఇంకా మారట్లా, ఇంకా అత్యాస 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 అత్యాస. కోస్టా యాప్ మూడు రోజులు పెట్టి ఆ విత్డ్రా చేసుకున్న డబ్బులు రావట్లేదంటే నిన్న వచ్చేసి అసలు యాపే ఆల్మోస్ట్ బంద్ అయిందంట. ఇక మార్నింగ్ నుంచి గగ్గోలు పెడతా ఉన్నారు. సో తమ్నైల్లో కూడా రేవంత్ రెడ్డి గారు అండ్ హరీష్ గారు ఎందుకు పెట్టారంటే, హరీష్ నియోజకవర్గం వచ్చి సిద్దిపేట, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పటికన్నా తెలంగాణ గవర్నమెంట్ అయినా ఏపీ గవర్నమెంట్ అయినా మన సెంట్రల్ గవర్నమెంట్ అయినా అఫీషియల్గా ఒక మాట చెప్పండి స్వామి, ఏ యాప్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్లు, ఏ యాప్స్లో అయితే మీకు సంబంధించేసి సంపద పెరిగిద్ది లైక్ ఇవి అని అంటూ ఉంటే అది ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేసి అప్రూవల్ అయితే then వాళ్ళు చేసుకోవచ్చు, అదర్వైజ్ దాన్ని ఎవరు నమ్మొద్దు అన్నట్టుగా చెప్పండి స్వామి. ఒకటి కాకపోతే ఒకటి బొచ్చబడి యాప్స్ వస్తుంటే వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు అని మీరు అంటారు, నేను అదే అంటాను. మరి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? మీ అత్యాస తగలేస్తే ఏం అత్యాసరా నాయన అసలు. ఎన్నిసార్లు చెప్పినా మరలా మరలా డబ్బు పెట్టి మోసపోతారా?
సీరియస్లీ ఇప్పుడైనా ఇకనైనా మారండి. దగ్గర దగ్గర మూడు కోట్ల డబ్బు అంట వాళ్ళు మోసపోయింది ఒక సిద్దిపేట నియోజకవర్గంలో చేర్యాల ప్రాంతంలో. ఎలారా బాబోయ్, కనీసం వాళ్ళు గూగుల్లో క్రాస్ చెక్ చేసుకున్నా ఆ కోస్టా యాప్ ఫ్రాడ్ అని తేలిపోయారు. క్రాస్ చెక్ కూడా చేయలే. ఒరే నాయన, ఏదైనా అవసరం ఉందిరా ఒక రూపాయి ఇవ్వంటారంటే జనానికి ఇవ్వట్లేదు, డబ్బులు వస్తే నీకు డబ్బు పెట్టరనగానే లవేల వేలు పెట్టేస్తా ఉన్నారు. మార్చలేం బాబు, మార్చలేం జనాన్ని.